రీసెంట్గా థగ్ లైఫ్ అనే సినిమా మీద ఎన్నెన్నెన్నెన్నో వివాదాలు, ఆల్మోస్ట్ మనకు తెలిసిన వివాదాలు ఏవి, ఏ సినిమా రిలీజ్ అవుతున్నా కూడా ఖచ్చితంగా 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 వచ్చేలాంటి వివాదాలే, ఆల్రెడీ ఎక్స్పెక్టెడ్ వివాదాలే, కాదనుకోలేము. పైగా కమల్ హాసన్ గారి సినిమా వస్తుంది అనగానే ఖచ్చితంగా లైన్ కట్టుకొని ఏదైనా వివాదం చేద్దామని కూడా కొంతమంది ఉంటారు. కొన్నిసార్లు కమల్ హాసన్ గారి వల్ల కూడా వివాదాలు స్టార్ట్ అయ్యే పరిస్థితి ఉంది. ఇప్పుడు రీసెంట్లీ ఈయన అన్నమాట, మా భాష కూడా మీ భాష నుంచి పుట్టింది, మీ భాష కూడా మా భాష నుంచే పుట్టింది, అసలు మా భాష లేకుండా మీ భాష లేదు, మీ భాష లేకుండా మా భాష లేదు, ఆ ముందు మేమే తర్వాతే మీరు, అంటే ఈ టైప్ ఆఫ్ అర్థాలు వచ్చేలాగా పాపం శివరాజు గారు ముందు, శివరాజు గారు ముందు అంటే బాగా గుర్తుపెట్టుకోండి, శివన్న మొన్న మోహన్ బాబు గారితో కూడా ఈవెంట్లో ఉండే, బట్ పాపం అక్కడ ఎలాంటి ఇది రాలా. బాలయ్య గారితో కూడా అయ్యింది కానీ అక్కడ కూడా వివాదాలు రాలా. మరి ఇక్కడ ఎందుకు వచ్చాయో ఏంటో తెలియదు. సరే what ever. And Mohan Babu గారి ఎగ్జాంపుల్ ఏం తీసుకున్నానంటే, వాళ్ళు కూడా వాళ్ళ కన్నప్ప సినిమాని కన్నడ ప్రేక్షకులను ప్లీజ్ మమ్మల్ని ఆదరించండి అని వెళ్ళారు. ఇక్కడ థగ్ లైఫ్ కూడా కన్నడ ప్రేక్షకుల మన్ననలు పొందడం అవసరం, వాళ్ళ ఆశీర్వాదం కూడా అవసరం ఆ సినిమాకి, అందుకే వెళ్ళారు. మరి ఎందుకు ఇలా చేశారో తెలియదు. ఈవెన్ రజనీకాంత్ గారు కూడా అప్పట్లో కావేరీ జలాల టైంలో గొడవలు వచ్చినా కూడా ఆయన అప్పుడు ఎప్పుడో కండక్టర్గా పనిచేసినటువంటి ప్రదేశానికి వెళ్ళి వాళ్ళందరినీ పలకరించి మరీ వచ్చాడు. సో అట్లా ఉన్న టైంలో మరి టైంకి కమల్ హాసన్ గారు ఎందుకు ఇలా చేశారో తెలియదు. మొత్తానికి అఫ్ కోర్స్ జరగాల్సిన డ్యామేజ్ అయితే జరిగిపోయింది. అంటే ఎలా ఉంది తెలుసా, ఇప్పుడు సంస్కృతానికి కూడా ఒక రాష్ట్రం అనేది ఉండి వాళ్ళు తెలుగు భాషని కించపరిస్తే ఎలా ఉంటుందో ఆ టైప్ సిచ్యువేషన్ అనమాట. సరే, ఏదేమైనప్పటికీ మొత్తానికైతే మణిరత్నం గారి సినిమా పొన్నియిన్ సెల్వన్ తర్వాత వస్తున్నటువంటి సినిమా అండ్ ఫుల్ లైక్ ఇంకా అంటే మణిరత్నం గారి మార్కి పూర్తి భిన్నంగా వచ్చినటువంటి సినిమా. ఇక అడుగు తీసి అడుగేస్తే తన్నుకోడాలు పొడుచుకోవడాలే ఎక్కువైపోయాయి. శింబు క్యారెక్టర్ ఏంటి, కమల్ హాసన్ గారి క్యారెక్టర్ ఏంటి, అసలు వీళ్ళు ఏం చేయబోతున్నారు, ఇంత మంచిగా కలిసి ఉన్న వాళ్ళు సడన్గా విరోధులు ఎలా అయ్యారు. అఫ్ కోర్స్ అప్పటికి ట్రైలర్స్లోను టీజర్స్లోను మనం కొంచెం కొద్దో గొప్ప కథ చెప్పుకుంటూనే వస్తున్నారు. అయినప్పటికీ కూడా ఎలా ఉంటుందన్న ఆసక్తి అందరికీ అందరిలోనూ ఉంది. తెలుగులో కూడా వీళ్ళ ప్రమోషన్స్ బాగా చేశారు. అఫ్ కోర్స్ మన వాళ్ళందరికీ కూడా ఇంటర్వ్యూలు ఇచ్చుకున్నారు. 5thకి సినిమా రిలీజ్. ఇప్పుడేమో ఒక రాష్ట్రం రాష్ట్రం దీన్ని బాయ్కాట్ అంటుంది. Collections pan India cinema అంటే ఆ పేరు ఉన్నప్పుడు పాన్ ఇండియాలో ఉన్న అన్ని రాష్ట్రాలు ముఖ్యమే. ఆ తొక్కలే వాళ్ళు ఏమనుకుంటే మాకేది, మా రాష్ట్రంలో లేరా జనాలు, ఇక్కడ మేము రిలీజ్ చేసుకోలేమా, ఇక్కడ మేము ఆడించుకోలేమా అన్న అహం కూడా ఉండకూడదు. బట్ what ever, జరగాల్సిన డ్యామేజ్ అయితే థగ్ లైఫ్కి జరిగింది. ఇది చాలా మంచి సినిమా, త్రిష చాలా బాగుంది దీంట్లో. అండ్ షుగర్ బేబీ సాంగ్ అయితే అసలు మైండ్ బ్లోయింగ్ అని చెప్పాలి. అండ్ నెక్స్ట్ ఇంకా ఏఆర్ రెహమాన్ గారు మణిరత్నం గారు కలిశారంటే ఇక ఆ సినిమా అసలు ఏ రేంజ్లో ఉంటుందో మనకు తెలుసు. మద్రాస్ టాకీస్ బ్యానర్ అంటే నాకు కూడా చాలా ఇష్టం. బట్ ఈసారి జనవరి 5కి ఈ సినిమాకు సంబంధించినటువంటి స్పందన ఎలా ఉంటుందో చూడాలి. సినిమా నిజంగా బాగుంటే ఎవరైనా సరే, అంటే ముందు మేము చూడం అన్నా సరే కొంచెం కర్టన్ చాటున ఓటీటీలో కూడా చూసే అవకాశం ఉంది. సీరియస్గా తీసుకుంటారో లేదో తెలియదు, బట్ కన్నడిగులు మాత్రం కొంచెం సీరియస్గానే ఉన్నారు ఈ విషయం పైన. ఏదేమైనప్పటికీ థగ్ లైఫ్కి నిజంగానే టఫ్ లైఫ్ అని చెప్పుకోవాలి. కన్నడ సీమ నిజంగా ఆదరిస్తుందా లేదా, శివన్న గారు మళ్ళీ లైమ్ లైట్లోకి వచ్చి పర్లేదు సినిమా చూడండి అన్నీ మర్చిపోండి అని ఏమన్నా చెబుతాడా, వేచి చూద్దాం. Thank you so much.